ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సహజంగా పేదరికము అనేటువంటిది తొలగిపోవాలి అని చెప్పేసి ఎవరమైనా భావిస్తూ ఉంటారు. మరి అలా పేదరికము తొలగాలి అనంటే కొన్ని మొక్కలు అనేవి మన ఇంట్లో పెంచుకోవడం చాలా మంచిది నాన్న. మన ఇంటి ఆవరణలో, ఇప్పుడు అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా బాల్కనీలో ఒక మామూలు చిన్న చిన్న కుండీలు అనేవి పెట్టుకొని కూడా పెంచుతూనే ఉన్నారు. అయితే మినిమం కొన్ని మొక్కలు మాత్రం తప్పనిసరిగా ఏ ఇంట్లో అయితే ఉంటాయో ఆ ఇంట్లో పేదరికం అనేది ఉండదు, ధనానికి లోటు అనేది ఉండదు. అవి ప్రధానంగా ఉండవలసింది మనీ ప్లాంట్ అనేది సహజంగా పెంచుతుంటారు. సరే, అది పెద్దగా తీగగా పాకుతుంది, మాకు ఇబ్బంది, మేమేదో రెంటెడ్ హౌస్లో ఉన్నాం, ఫ్లాట్లో ఉన్నాము, ఇబ్బంది అవుతుంది అనుకున్నటువంటి వాళ్ళు వాటిని జాగ్రత్తగా ముద్దుగా మీరు కవర్ చేయవచ్చు. మీరు ఒక ప్లాంట్గా చక్కగా కిటికీ చుట్టూ పాకించటము, గుమ్మానికి పాకించటం అలా చేయొచ్చు నాన్న. మనీ ప్లాంట్ ఒకటి. అలాగే దానిమ్మ మొక్క, సహజంగా దానిమ్మ పళ్ళ గింజలు తిన్న తర్వాత మనం ఇది ఇలా పడేసినప్పుడు ఒకటి రెండు గింజలు ఆ తొట్టిలో పడిన మొలక మొలుస్తుంది. ఆ మొక్క ఉండడం మంచిది. అలాగే పనస మొక్క, పనస పండు తిన్న తర్వాత కూడా ఆ తొన అనేటువంటిది వేస్తే కూడా పనస మొలుస్తుంది. సరే, బయట మార్కెట్లో కొనుక్కొచ్చిన, నర్సరీ నుంచి కొనుక్కొచ్చిన పనస ఒకటి ఉండాలి. మీరు పెద్దగా ఊహించుకోకుండా అయ్యో ఆ పనస చెట్టు పెద్దగా అయిపోతుంది, కాయలు కాస్తే మనకి ప్లేస్ ఇక్కడ కష్టం కదా, అంత డీప్కి వెళ్ళొద్దు. పనస మొక్క అనేటువంటిది ఇంట్లో ఉంటే దానికి నీరు అనేది పోస్తూ ఉంటే ఆర్థికంగా బలపడతారు. అందుకోసం పనస ఉండాలి అని చెప్పి తెలియజేసేది. అలాగే ఇప్పుడు మామిడి కూడా అంతే. మామిడి టెంక అనేటువంటిది పడితే అది మొక్క వస్తుంది. మామిడి మొక్క కూడా అంతే. అది మొక్కగా ఉన్నప్పుడు అదేదో పెద్ద చెట్టు అయిపోతుంది, మన కష్టము, అలా దయచేసి అనుకోవద్దు. టెంకెని వేసిన తర్వాత అది మొలకొస్తుంది, చక్కగా ఎదుగుతుంది. అది గుబురుగా రావాలంటే పైన కత్తిరిస్తూ ఉండండి. పైన కొంచెం కొంచెంగా కట్ చేస్తూ వస్తే గుబురుగా పెరుగుతాయి. కనీసం మనకి ఏంటంటే పండుగలు పబ్బాలకి ఓ రెండు ఆకులన్నా సరే గుమ్మాన్ని గుచ్చడానికి మనకి బాగుంటుంది. అదొక సాటిస్ఫాక్షన్ కూడా. మన ఇంట్లో చెట్టు ఆకులు పెడుతున్నాము అంటే అదొక తృప్తి. అలాగే తమలపాకు, తమలపాకు తీగ అనేటటువంటిది ఇంట్లో ఉండడం కూడా చాలా చాలా మంచిది. అది కూడా అంతే, పెద్ద కష్టమేమీ కాదు నాన్న. తమలపాకు మొక్కని కూడా చాలా మంది ఇళ్లలో ఈ మధ్య గమనించాను, చక్కగా ఆర్చిలాగా గుమ్మానికి పెడుతున్నారు, కిటికీలకు పెడుతున్నారు. అలా చేయవచ్చు. తమలపాకు చాలా మంచిది నాన్న. తమలపాకు మొక్క ఒకటి. అలాగే మారేడు చెట్టు కూడా అంతే. మారేడు దళాలది, అది మొక్కగా ఉన్నప్పుడే చిన్న చిన్నది, మరీ పెద్దగా అయిపోతుంది అయ్యో అని చెప్పి ఏమీ భయపడద్దు, బాధపడద్దు. ప్రతి ఇంట్లో కూడా ఒక తొట్టిలో వేసి ఉంచండి మారేడు, చాలా మంచిది నాన్న. అది అవి ఇంట్లో ఉండడం వల్ల ఐశ్వర్యప్రదం, ధనానికి లోటు అనేది ఉండదు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇవి ఇవన్నీ కూడా చాలా చాలా సింపుల్వి. వెనకటిలైతే గుమ్మడి పాదు కూడా ఇంట్లో ఉండాలి అని చెప్పేసి తప్పనిసరిగా ఉంచేవాళ్ళు. సరే, మనకిప్పుడు నగరాలు అయితే చాలా చాలా కష్టం మరి అవి. ఇంకా కొంతమంది అయితే టెర్రస్ మీద పెంచుతూనే ఉన్నారు, అది ఇంట్రెస్ట్, చక్కగా కుండీల్లో పెట్టి టెర్రస్ మీద పాకిస్తున్నారు, అలా చేయవచ్చు. అలా ఏంటంటే ఇవన్నీ కూడా మినిమం మన ఇళ్లల్లో ఉంటే పేదరికము అనేది ఉండదు, తొలగిపోతుంది. అందుకని కనీసంలో కనీసంగా ఈ మొక్కలు మినిమం మనం మెయింటైన్ చేయటం, మన ఇంటి ఆవరణలో మెయింటైన్ చేయటం చాలా మంచిది.